హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటి అంటే, ఇవాళ శ్రావణ శుక్రవారం, నాలుగో శుక్రవారం. ఇవాళతోటి శ్రావణ శుక్రవారం కంప్లీట్ అయిపోతుంది. అయితే చాలామందికి డౌట్ ఏంటి అంటే, శ్రావణ మంగళవారం ఉందా లేదా, శ్రావణ మంగళవారం రోజు అమావాస్య వెళ్ళిపోతుందా ఉంటుందా, ఒకవేళ అమావాస్య ఉంటే మనం చేసుకోవాలా మంగళగౌరీ నోములు అక్కర్లేదా? ఈ డౌట్స్ నాకు కూడా వచ్చాయి, చాలామందికి వచ్చే ఉంటాయి, వస్తున్నాయి. అయితే నేను ఇద్దరు ముగ్గురిని పెద్దవాళ్ళని అడిగానమాట. మరి మా ఇంట్లో కూడా ఇద్దరున్నారు నోచుకునేవాళ్ళు, మా అమ్మాయి మా కోడలు. కాబట్టి శ్రావణ మంగళవారాలు ఉన్నాయా అయిపోయాయా? 4 వారాలు అయిపోయాయి, ఐదో వారం మంగళవారం వస్తుంది కాబట్టి ఆ రోజు ఉందా లేదా అనేది ఒక సందిగ్ధంలో చాలామంది ఉన్నారు. అయితే నేను ఇద్దరు ముగ్గురిని అడిగాను. ఇప్పుడు ఏంటి అంటే ఒక్కొక్క పంచాంగంలో ఒక్కొక్క రకంగా మనకి చూపిస్తూ ఉన్నారు. ఒక దాంట్లో ఏంటంటే 6:08 నిమిషాలకు అమావాస్య వెళ్ళిపోతుంది. అమావాస్య వెళ్ళిపోయాక మనకి మంగళవారం నోములు ఉండవు, 6:08 నిమిషాలకే వెళ్ళిపోతుంది కాబట్టి మనకి అవసరం లేదు. ఎందుకంటే మనం పూజ చేసుకోవాలి, అందరికీ తాంబూలాలు ఇచ్చుకోవాలి, ఐదు మంది ముత్తైదులకి నోములు నోచుకునే టైంకి అమావాస్య వెళ్ళిపోతుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారనమాట. అయితే జనరల్గా మనం ఏ పండగ చేసుకున్నా కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథి ప్రకారమే మనము ఆ రోజు పండగల్ని మనం చేసుకోవడం జరుగుతుంది. పండగలనే కాదు, ఏదైనా మంచి పనులు చేయాలన్నా ఆ తిథి ప్రకారం చూసుకొని దాన్ని బట్టి మనం చేస్తూ ఉంటాం. సో మెయిన్ ఏంటంటే ఫెస్టివల్స్ అనగానే ఆ తిథి ఏదైతే ఉందో ఆ రోజు ఆ తిథిని బట్టి మనం చేసుకుంటాం. సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉందో అదే మనకు ముఖ్యం. రాత్రి వేళల్లో ఏదైనా పండగలు ఉంటే ఆ టైంలో దివాళీ ఉందనుకోండి, అమావాస్య దివాళీ పూజ, లక్ష్మీ పూజ ఉందనుకోండి, అమావాస్య ఏ టైంలో అయితే ఉందో ఆ టైంలో అక్కడ లక్ష్మీ దీపాలు మనం వెలిగిస్తాము, ఆ టపాకులు కాల్చుకుంటాం కాబట్టి ఆ ప్రకారంగా అది కొన్ని 1-2 పండుగలు మనకి అలా ఉన్నా కూడా జనరల్గా అయితే మనము సూర్యోదయంలో ఏదైతే ఉందో దాని ప్రకారం మనం ఫాలో అయిపోవాలి ఫస్ట్. అయితే అమావాస్య కదండి, అమావాస్య అక్కర్లేదండి అని చాలామంది అంటున్నారు. మనము నోములనేవి శ్రావణ మంగళవారంలో వచ్చే మంగళవారాలు, శ్రావణ మంగళవారం శ్రావణ మాసం ఎప్పుడైపోతుంది? అమావాస్య అయిపోయిన తర్వాత అప్పుడు శ్రావణ మాసం అయిపోతుంది, అప్పుడు భాద్రపద మాసం వస్తుంది. కానీ మనకి ఏంటి అంటే శ్రావణ మాసం 6:08 అమావాస్య ఉంటుంది కాబట్టి ఆ రోజు శ్రావణ మాసం ఉన్నట్టే లెక్క.
కాబట్టి మనం కంపల్సరీ శ్రావణ మంగళవారం ఐదో మంగళవారం చేసుకోవాలి. చాలామంది ఏంటి అంటే అవసరం లేదు, అమావాస్య అయినా ఆ టైంలో ఉండదు, ఉన్నా ఉండకపోయినా ఆ టైంలో మనం పూజ అనేది ఆ తిథి అనేది మనకి ఆ టైంకే వర్తిస్తుంది. కాబట్టి మనము శ్రావణ మంగళవారం అమావాస్య ఐదవ మంగళవారం చేసుకోవాలి కంపల్సరీ. నేను ముగ్గురు నలుగురిని పెద్దవాళ్ళని అడిగాను, అడిగితే నాకు వాళ్ళు అదే చెప్పారు. కాబట్టి నేను నా సందిగ్ధం అయితే ఇలా ఉంది కాబట్టి అది నాకు తీరిపోయింది. కాబట్టి మీరు కూడా ఎవరైనా సందిగ్ధం ఉంటే తీర్చేసుకోండి. అమావాస్యకిను మనం శ్రావణ మంగళగౌరి నోముకిను సంబంధం లేదు. అమావాస్య 6:08 ఉంటే సూర్యోదయం ఉన్నప్పుడే మనం సూర్యోదయం వచ్చేస్తుంది కాబట్టి కంపల్సరీ మనకి శ్రావణ మంగళవారం ఐదో మంగళవారం ఉంది, కంపల్సరీ చేసుకోవాలి. కాబట్టి అందరూ కూడా ఐదో మంగళవారం కంపల్సరీ చేసుకోండి. ఈ విషయం నాకు డౌట్ ఉంది, నేను క్లారిఫై చేసుకున్నాను కాబట్టి మీకు కూడా చెప్తే మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. కంపల్సరీ మీరు అందరూ కూడా శ్రావణ మంగళవారం ఐదో మంగళవారం చేసుకోవాల్సిందే. ఓకేనా అండి? Thank you.